B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు గాంధీబొమ్మ సెంటర్ వద్ద వెలిసి ఉన్న శ్రీ కోదండ రామస్వామి దేవస్థానంలో తొలి ఏకాదశి పురస్కరించుకొని ఆలయంలో అర్చకులు శ్రీకాంత్ శర్మ ప్రత్యేక పూజలు హోమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మరియు ఉభయకర్తల సహకారంతో 15 రకాల సుగంధ పరిమళ పుష్పాలతో స్వామి అమ్మవార్లకు అభిషేకం నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో విచ్చేసి స్వామి అమ్మవారికి జరుగు పూలాభిషేకాన్ని తిలకించి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి. ఓం దాశరథాయ విద్మహే రామపత్నీ చ ధీమహి. ధీమహి. లక్ష్మణ ప్రచోదయాత్ స్వాహా. ఓం రామానుజాయ విద్మహే ఊర్మిళారాజాయ ధీమహి. లక్ష్మణ ప్రచోదయాత్. సత్యమృసాపమాయం సుజన్మాన శుచయః పావకాః. ఓం సంభవకర్దమ శ్రియం వాసయ మే కులే మాతరః పద్మమాలిని ఆపసృజంతు దిగ్ధాని చిత్తేన సమే గృహే.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
చెప్పండి.
ఓం తతో దేవానంతరావిష్కర్విచక్రమే సప్తదామహే. ఓం వేదకం సర్వా యద్భూతం యశ్చ భవ్యో ఉదామృతస్యేశానः విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులా. దర్శయామి కదలీఫలాన్ని నివేదయామి. సదా పశ్యంతి సూరయః గోవింద గోవింద. స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులా. ఓం వేదకం సర్వా యద్భూతం యశ్చ భవ్యో ఉదామృతస్యేశానः యదంత స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేద. గోవింద గోవింద.